అమ్మా అమ్మా అమ్మా, నా బెడ్ మీద నేనే పడుకోను, నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా? డ్రిల్లుకే డ్రిల్లా, కొడతా బెల్లు లేరా. నా బెడ్ మీద పడుకోవడమే తప్పు, పైగా రివర్స్ లో పడుకుంటావా రొమాంటిక్ గా? అయ్యో, రెండు వైపులా కాళ్ళ, మరి తల ఏమైందబ్బా? ల్యాండ్రీ కేసు ఉంటాడా? అరే అమీర్, ఏంట్రా ఎక్స్ట్రా తల? ఎవడ్రా వాడు నా మీద నా తల చేసుకుంటాడా?
నా ఫ్రెండ్ నిద్రలో లేపితే భలే కొడతాడు.
అచ్చా, ఆడి దగ్గర అంతుందా? ఆడు నిద్ర లేపితే కొడతాడు, నేను నిద్ర లేపి మరీ కొడతాను. అరే లేరా, లే లే లే.
వద్దండి, మీకే డేంజర్ అండి.
అమ్మా
నేను చెప్పానా లేదా?
అమ్మో, అమ్మా, ముక్కు మీద కొట్టాడంటే అబ్బా, అమ్మో, నడు విరిగిపోయింది నాయన. అయ్యో బాబా, అబ్బో అమ్మో, తల మీద కొట్టదు, కింద తగిలితే చచ్చిపోతాను నాయన. అమ్మో, అయ్యో, నీకు దండం పెడతాను, ఆపే అన్నా. అన్నా, అమ్మో, అమ్మా, అన్నా, ఏదన్నా ఉంటే హోటల్లో రూమ్ తీసుకొని పీసు ఫుల్ కొట్టి పీస్ఫుల్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడే ఊరి నుంచి అలసిపోయి అలసిపోయి వచ్చా, ఇంకా నా వల్ల కాదన్ను.
నీలాంటి వాయించేవాణ్ణి వేయించుకు వాయించుకు తింటాను, నాకు మటంతో పెట్టిన విద్యరా.
అర్థమైంది కదా ఇవన్నీ విద్య, ఇంక నన్ను వదిలే.
బతిమాలుతున్నావు కనుక బతికిపోతా బా.
డ్రిల్లుకే డ్రిల్లు నేర్పిన నీ ఫుల్ ఫేస్ ఒకసారి చూస్తా. లైట్ అయ్యన్నా. అయ్యో, నా మొహాన్ని కాదన్నా, నీ మొహాన్ని వెళ్తిరేసుకో అన్నా. నువ్వా? ఆ నరహరి పార్టీ గడివి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ సంగతి తెలుద్దామని.
ఏంట్రా నువ్వు నా సంగతి తెలిసేది? మీ ఇద్దరిని మఠా చేస్తా. అబ్దుల్లా గారు, అబ్దుల్లా గారు, అమ్మా,
రేయ్, నేను వాణ్ణి కాదురా, నువ్వు బాబు అంటే మ్యావ్ మ్యావ్ అనడానికి. నేను మీ ఊరికి ఒక పెద్ద రౌడీని రా.
మా ఊరా?
యా,
మా గూడూరులో నీది ఏ ఏరియా?
అదే నువ్వు నీ సెటప్ ఉన్నారే,
సెకండ్ సెటప్ Sadhupeta.
సెకండ్ సెటప్ సంగతి తర్వాత, ఫస్ట్
ఫస్ట్ గురించి సెకండ్ తెలీదు, దయచేసి చెప్పొద్దు, తెలిస్తే పిసికేస్తుంది.
ఆలోచిద్దాం.
అవును బ్రదరు, నా సెటప్ల గురించి నీకెవరు చెప్పారు?
నువ్వేగా చెప్పావు ఇప్పుడే ఆ గూడూరు,
నేనా? ఎప్పుడు?
సాధుపేట.
ఆ సాధుపేట సెకండ్ సెటప్.
అబ్బా, నా డ్రిల్లుకి నేనే బెల్లా. అమ్మో, వీళ్ళతో ఇంకో గంట మాట్లాడితే మూడో సెటప్ గురించి కూడా తెలుసుకునేటట్టున్నారు.
నువ్వు ఇప్పుడు చెప్పేదేంట్రా, నాకు ఎప్పుడో తెలుసు.
నీకు తెలుసా థర్డ్ సెటప్ గురించి?
అంతే.
నువ్వు పని చేయి, మూడో సెటప్ గురించి అబ్దుల్
ఓకే.
ప్లీజ్, అబ్దుల్లా గారికి మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే అది గిరిజన స్త్రీ, బ్యూటిఫుల్ గా ఉంటది, ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
ఎందుకంటే గిరిజన స్త్రీయా బ్యూటిఫుల్. ఎవరు నిన్ను ప్రేమించిందా?
ఏంటే? అబ్బా, నువ్వు విన్నావా? అది అది ఉద్యోగం కోసం చేసుకున్నా.
అలా రా దారికి.
సదా నీ సేవలు ఏం చేయాలో చెప్పన్నా, చిటికలో చేసేస్తా.
పడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా అయ్యే.
లేట్ లేట్ లేట్, ఎప్పుడు లేటేనా బాబు? లేట్ శ్రీమన్నారాయణ, ఈ రోజు ఎందుకు లేట్ అయింది?
సార్. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్?
రెండూ చెప్పండి.
లేదు సార్, ఒకటే చెప్తాను. మా పెద్దమ్మ చాలా సీరియస్గా హాస్పిటల్లో ఉన్నారు, వెళ్ళి చూసొస్తున్నాను.
పోయిందా?
లేదు సార్, పోతుందని వెళ్ళాను, పోలేదని వచ్చేసాను.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే క్షేమంగా హాస్పిటల్లో ఉన్నారు.
ఇదిగో మళ్ళీ అబద్ధం చెప్తున్నావు. క్షేమంగా ఉంటే హాస్పిటల్ ఎందుకు ఉంటుందయ్యా? అసలు నీకు పెద్ద మనిషి ఉందా?
లేదు సార్.
మరి నాతో ఎందుకు అబద్ధం చెప్పావు?
లేటుగా వచ్చానుగా, కారణం ఏదో చెప్పాలని.
అబ్బబ్బబ్బా, నీ సిన్సియారిటీ నిజాయితీతో నన్ను చంపేస్తున్నావయ్యా. అసలు నీ సర్వీసులో ఎప్పుడైనా టైంకి వచ్చావా?
ఒకే ఒక్కసారి కరెక్ట్ టైంకి వచ్చాను సార్.
ఆహా,
నే కరెక్ట్ టైంకి వచ్చాననే ఆనందంతో బ్యాంక్ మేనేజర్ నన్ను కౌగిలించుకుంటాడు అనుకున్నాను, కానీ హార్ట్ అటాక్ వచ్చి పోయాడు సార్.
నువ్వు కరెక్ట్ టైంకి వస్తే బ్యాంక్ మేనేజర్ పోయాడా?
అవును సార్. ఆ తర్వాతే మీరు వచ్చారు. అప్పటి నుంచి సెంటిమెంట్గా లేట్గా రావడం మొదలుపెట్టాను సార్.
ఇప్పుడు నువ్వు చెప్పేదంతా నిజమేనా?
మీకెందుకు సార్ డౌటు? రేపు కరెక్ట్ టైంకి వస్తాను, అప్పుడు మీకే తెలిసిపోతుంది.
నో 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 నో, నీ సెంటిమెంటే కంటిన్యూ అవని. నేను ఇక్కడ బ్యాంక్ మేనేజర్ గా ఉన్నంతకాలం నువ్వు ఏ రోజు నీ కరెక్ట్ టైంకి రావడానికి వీల్లేదు. వీల్లేదంటే వీల్లేదు. You go.
నా సూట్ కేసు
ఇస్తాను, go.
Thank you sir.
Mister Srimannarayana, పంక్చువాలిటీతో మనుషులను చంపకయ్యా.
మాయా మాయా ఎక్కడా?
ఇక్కడ మనకు టపాసులు అంటే దడ, తారాజు అంటే వణుకు. నువ్వేసేయ్ తారాజు నెంబర్ 1 ఫస్ట్ అది వెలిగించరా అల్లుడు.
ఎరగ తీస్తా. ఈ దెబ్బతో నువ్వు అవుటే.
ఇదేట్రా రోజు చూస్తే నీలాగుంది, వెలిగిస్తే తుస్సుమంది. సేమ్ నీట్ అయిపోయా.
మాయా
అరవకో, వినపడుద్ది. వెలిగించు, ఇంకో టపాసు వెలిగించు.
వేస్తా, ఇంకోటి వేస్తా. అయిపోయావు.
ఇది బుసు బుస్తేనా అంటే మీ చెల్లెలు టైప్ అన్నమాట. పర్లేదు, ఇంకోటి వెలిగించు.
వేస్తా. ఈ దెబ్బతో ఈ కాలనీ మొత్తం అదిరిపోయి ఆటం పంపేస్తా. నువ్వు చాలు ముసుకా. ఎలగవే పరువు తీకే అమ్మ కడుపు మాడ.
ఇది చూస్తేనా ఓల్డ్ స్టాక్ కదా, అందుకే పేర్లేదు నీ ఫేట్ లాగా.
ఎలగవే తల్లే.
అసలు ఇది ఏ సంవత్సరంలో చూద్దాం ఉండు. ఓ 1946 before independence. ఇంకదేం పేలుద్ది మీ అమ్మ టైపు.
ఈ అమ్మ కడుపు మాడ తీరిందా?
ప్రిన్స్ నువ్వా?
నేనేరా. ఎంట్రీ ఇలా ఇస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ.
మాకేం లేదు ప్రిన్స్, నిన్ను మోసం చేసింది ఆ బిల్లరి గాడే. ఆ విషయం మాకు తర్వాత తెలిసింది ప్రిన్స్. మాకే సంబంధం లేదు ప్రిన్స్. కావాలంటే నా గర్ల్ ఫ్రెండ్ ని బైక్ తీసుకుని మమ్మల్ని వదిలే ప్రిన్స్. ఏంటి ప్రిన్స్ వెతుకుతున్నావు?
బ్యాగ్ ఎక్కడ్రా?
ఏ bag?
Brown colour bag.
ఆ బ్యాగా?
యా యా, అదే అదే కలర్ బ్యాగ్ ఎక్కడ?
అయినా ఆ బ్యాగ్ నీకెందుకు? ఓ, నువ్వు ప్రాజెక్ట్ పని మీద వచ్చావా? ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ ప్రిన్స్?
మాటల్ని తోటల్ని పొదుపుగా వాడటం నేర్చుకో. బ్యాగ్ ఎక్కడ?
బ్యాగ్ చందు రూమ్ లో ఉంది.
వాడే ప్రిన్స్.
ఏం వెతుకుతున్నాడు?
ఇప్పుడు ఎందుకు తర్వాత చెప్తాను.
ఏంట్రా మీరందరూ ఇక్కడికి వచ్చారు? ఈడాడు ప్రిన్స్ నువ్వా?
ఆల్రెడీ షాక్లు రియాక్షన్లు ఇచ్చేసాను లేరా. ప్రిన్స్ వచ్చిందా బ్యాగ్ కోసం? ఇంతకు బ్యాగ్ ఎక్కడ పెట్టావు?
ప్రిన్స్ వచ్చింది రివెంజ్ తీసుకోవడానికి కాదు, మళ్ళా ప్రాజెక్ట్ వర్క్ మీద వచ్చాడట.
ప్రిన్స్ రొమాన్స్ లో కూడా ఫాస్టే. కంగ్రాట్స్.
హ్యాండ్ ఆల్రెడీ ఇచ్చారు, బ్యాగ్ ఇస్తే చాలు.
ఏ బ్యాగ్?
ఈ బ్యాగేరా.
ఓ ఇదే.
ప్రిన్స్, నువ్వు మా కోసం ఎంతో సాక్రిఫైస్ చేసావు. నువ్వు మాకు 10 minutes time ఇస్తే నీ రూమ్ 10 రూపాయలు డెకరేట్ చేసి నీ రూమ్ తెరుచుకుంటాం.
మన డెకరేషన్ చూసి ప్రిన్స్ గర్ల్ ఫ్రెండ్ అదిరిపోవాలి.
భలే తమాషాగా ఉన్నాడే, పేరుకి పర్సనాలిటీకి సంబంధమే లేదు.
ఏంటి ప్రిన్స్, నువ్వే డెకరేట్ చేసుకుంటావా?
Open it, open it.
ఏంటి ప్రిన్స్, మా మీద నమ్మకం లేదా? అయితే ఓపెన్ చేస్తా ఆగు.
రేయ్, అందులో ఏముందని అంత రియాక్షన్ ఇచ్చావు? ఏదో చూడకుండా చూసినట్టు. ఇంత డబ్బు మన బ్యాగ్ లోకి ఎలా వచ్చింది?
ఎలా వచ్చిందిరా?
ఇప్పుడు అర్థమైందిరా, ఇది ఖచ్చితంగా రాబరీ మనీ. ఆ చెక్ పోస్ట్ దగ్గర ఏదో గోల్మాల్ జరిగి ఉంటుంది.
ఏ మాల్ అయితే మనకెందుకురా, డబ్బు మన చేతికి వచ్చింది. ఎంజాయ్ రా మావా,
ఇంకా మన లైఫ్ అంతా కలర్ఫుల్ రా. బ్యాంకాక్ లో బ్రేక్ఫాస్ట్, లండన్ లో లంచ్, డెట్రాయిట్ లో డిన్నర్.
చిన్న రిక్వెస్ట్ రా, మన ప్రాజెక్ట్ వర్క్ మాత్రం ప్యారిస్ లో పెట్టుకుందామే.
కాదురా, ఈ సీజన్ కి స్విట్జర్లాండ్ కరెక్ట్, చాలా చిల్లుగా ఉంటది.
చెప్పేది
బెటర్ రా, ప్యారిస్ బెటర్ రా.
స్విట్జర్లాండ్
ఇది పబ్లిక్ మనీ, దీన్ని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయటమే కరెక్ట్.
కాదురా, దీన్ని మనం ఎంజాయ్ చేయడం కరెక్ట్ నీకు తెలియదు, ప్యారిస్కి వెళ్దాం రా.
కాదురా. రే బబ్లు రా.
ఆ డబ్బు నేను చేయాలో డిసైడ్ చేయవలసింది నేను రా. మీరు ఆ బిల్హర్ గారితో కలిసి చేసిన చీటింగ్ వల్ల ప్రిన్స్లా బతికి నేను ప్లాట్ఫామ్ గండ అయ్యాను రా. అందుకే తిరిగి నేను నా స్టేజ్కి రావడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాను రా.